భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవి పల్లి మండలంలో జరిగినటువంటి శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం శాసనసభ్యులు మాట్లాడుతూ.
సేవాలాల్ మహాగారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఈరోజు జరుగుతుంది. వారు ఈరోజు ఎటువంటి సందర్భంలో జయంతి జరుపుకున్నారు, వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఒకసారి మనం తెలిసి మాట్లాడుకుందాం వాళ్ళతో.
సార్ నమస్తే అండి. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒకే గొడుగు కింద ఒకే సమూహంగా ఉన్నటువంటి బంజారా సమాజము ఇవాళ ప్రపంచానికి అలాగే ఒక ఒక సమూహానికో ఒక కులానికో కాకుండా మానవాళికి కూడాను శాంతి, అహింస, మాంసాన్ని ముట్టకూడదు అని ఒకే స్థిరమైనటువంటి ఆవాసం ఏర్పాటు చేసుకోవాలని, అలాగే మన యొక్క ప్రవర్తన అవతలి వ్యక్తిని గౌరవించేలాగా, అలాగే అనేకమైనటువంటి ఆలోచనలను చేస్తూ ఈ పక్కన ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం నుండి మన తెలంగాణ, అలాగే మహారాష్ట్ర, ఇతర భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడాను బంజారా జాతిని చైతన్యం చేసినటువంటి మహా మహారాజ్ శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజా మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరు జయంతి వేడుకల్ని ఇవాళ మనం హరిత కన్వెన్షన్ దగ్గర ఏర్పాటు చేసుకోవడం, ఇది అధికారిక కార్యక్రమం కావడం, ఈ కార్యక్రమానికి వైరా స్థానిక శాసనసభ్యులు గారు, అలాగే కొత్తగూడెం స్థానిక శాసనసభ్యులు గారు, అలాగే మన యొక్క జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు, ఐదు మండలాల ఎంఆర్ఓ, ఆర్డీఓ, కమిషనర్ గారు రావడము ఈ యొక్క కార్యక్రమానికి గిరిజన బిడ్డలు, అన్ని సంఘాల నాయకులు కూడా విచ్చేసి ఉద్యోగ సంఘాల నాయకులు విజయవంతం చేయడము వారికి, అలాగే పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి నాగేశ్వరరావు భోజ్యా నాయక్ గారికి ఈ యొక్క సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. సార్, ఈరోజు ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారి దృష్టికి రెండు అంశాలను మేము తీసుకెళ్ళడం జరిగింది. ఈ జిల్లాలో ఈ యొక్క ఇల్లందు క్రాస్ రోడ్డు దగ్గర ఠాను నాయక్ గారి విగ్రహము, అలాగే జంక్షన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన సమస్యల పైన పరిష్కారం చూపేలాగా దృష్టి పెట్టాలని, అలాగే బంజారా భవన్కు జిల్లా స్థాయిలో నిధులు, స్థల కేటాయించాలని చెప్పేసి వారికి విన్నవించడము, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క మా సంత్ శ్రీ సేవాలాల్ గారు చెప్పినటువంటి నాలుగు అంశాలను కనుక పరిశీలన చేసినట్లయితే ఇవాళ ఈ యొక్క గిరిజన తెగల్లో అంటే మా యొక్క ఆచారంలోనే, కల్చర్లోనే ఇవాళ అనేకమైనటువంటి మూఢనమ్మకాలుగా కొన్ని అయితే కొన్ని అవి ఆచరణ కానటువంటి చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు మేము తీజ్ పండుగను తొమ్మిది రోజులు గోధుమలను పెంచి గో గోదావరిలో మేము పడవేస్తాము. కానీ వాస్తవంగా ఇవాళ ఆధునిక సైన్స్ చెప్తుంది అంటే తొమ్మిది రోజులు పెంచినటువంటి గోధుమ గడ్డిని కనుక తిన్నట్లయితే క్యాన్సరు వ్యాధి నివారణకు అది పనిచేస్తుంది అని. అలాగే ఆడబిడ్డ కనుక ప్రసవం చేస్తే ప్రతి మా కుటుంబంలో ఒరిజినల్ నెయ్యి, అదే దంచి కొట్టినటువంటి కారంతో మాత్రమే ఆహారం ఇచ్చేవాళ్ళు. అది అక్కడ సర్జరీ చేసినటువంటి మహిళకు క్యాన్సర్ కాకుండా ఇతర కణాల వృద్ధి జరగకుండా ఉపయోగపడుతుందని. అలాగే రాగి ఇత్తడి లోనే ఆహారము, అది కట్నంగా కూడాను ఒక ఆవుని, అలాగే ఇత్తడి వస్తువులను కూడాను సాంప్రదాయంగా కట్నంగా ఇచ్చేటువంటి కల్చర్ కలిగినటువంటిది. అలాగే ఒక జంతువు వేటాడి అంటే పులి రక్తాన్ని తాగినట్టు మా నాగేశ్వరరావు మొన్న చెప్పారు. అలాగే ఆ యొక్క రక్తం ఏదైతే వస్తుందో ఆ రక్తంతో నల్ల అని చేసి దాన్ని ఎలాంటి మసాలాలు జోడించకుండా సలోయి అని చెప్పేసి తినేటువంటి కల్చర్ కలిగినటువంటిది. ఇవాళ ఏ ఇతర జీవులకు హాని కలిగించకుండా దైవత్వాన్ని కలిగినటువంటి సాధు జంతువులుగా ఇవాళ మన దేశంలో చూసినట్లయితే మొదటి ఈవోగా ఉన్నటువంటి హతిరామ్ మహారాజ్ గారు కానీ, లేదంటే మేము కొలిచే తులజాభవాని కానీ, లేదంటే అడవిని ప్రేమించే అడవి బిడ్డలందరూ కూడాను ఈ యొక్క సేవాలాల్ గారి మహా జయంతి రోజు కల్చర్ని కాపాడుకోవాలని, అలాగే ఆ యొక్క ఆశీస్సులు ముందుకు సాగాలని చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమం జరిగిందని చెప్పేసి మీడియా మిత్రులకు అలాగే ASN twenty four news విలేకరి గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ASN twenty. జై సేవాలాల్.
ఆత్మాభిమానాన్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ప్రధానంగా సేవాలాల్ మహారాజ్ గారి యొక్క భోగ భండారో కార్యక్రమం ఈ బంజారా సమాజం ఎందుకు చేస్తుంటుంది, అసలు సేవాలాల్ మహారాజు ఈ బంజారా సమాజంలో వారి యొక్క ప్రత్యేకత ఏంటి అనేటటువంటి విషయాలు చాలా మందికి తెలియదు. దానివల్ల అనేక మంది సేవాలాల్ మహారాజుని రకరకాలుగా ఊహించుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే మన భారతదేశం ఎందరో మహనీయులకు పుట్టినిల్లు. మన భారతదేశంలోనే గౌతమ మహాబుద్ధుడు పుట్టి బౌద్ధ ధర్మాన్ని స్థాపన చేసిన విషయాన్ని మనం గ్రహించాలి. మన భారతదేశంలోనే వర్ధమాన మహావీరుడు జైన ధర్మాన్ని స్థాపన చేసినటువంటి విషయాన్ని మనం గమనించాలి. అట్లాగే మన భారతదేశంలోనే సిక్కు మత స్థాపన గురువు భోగ బండారో చేసేటటువంటి సాంప్రదాయం ఉంది. ఈ రకంగా సగటేరో సేవాబాయ యావత్ బంజారా సమాజానికి ఒక గురువుగా, ఒక తండ్రి లాంటి వాడుగా, ఒక బ్రహ్మచారిగా పేరు సంపాదించుకోవడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి గోరు బంజారా సమాజం సేవాలాల్ మహారాజ్ గారి యొక్క భోగ బండారు కార్యక్రమం తెలియజేస్తూ, ఇప్పుడు మన ముఖ్య అతిథుల వారు చాలా బిజీగా ఉండడం వల్ల చాలా విషయాలు మీ ముందు ఉంచలేకపోతున్నాం. తదనంతరం మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి నా యొక్క ఈ ప్రారంభ
అన్న అన్న అడ్డు రావద్దు అన్న.
అవునవును, ఇప్పుడు మన ముఖ్య అతిథి.
మీకు తెలియదు, నేను పాల్గొవచ్చో లేదో కూడా నాకు తెలియదు. కానీ ఎన్నికలకు సంబంధించి రాజకీయాలకు సంబంధించి నేను మాట్లాడను. మీకు ఏం చేస్తానో ఏం చేయాలో ఆ విషయాలు చెప్పను. ఓన్లీ సేవాలాల్ గారి గురించి రెండు మాటలు చెప్తాను. వాస్తవంగా తర్వాత మన గురువుగారు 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 నీకు అయినట్లేదు. ఎక్కడా గురువుగారు గారు టైము ఆ మీటింగ్ పెట్టాడు నాకు, కోదండరావు గారికి, ప్రభాకర్ గారికి, పొన్నం ప్రభాకర్. మరి నాలుగింటికి వెళ్ళాలి, అందుకే దాంతో అలవాటు పడుతున్నాను నేను. నేను వెళ్ళినా మీరు చక్కగా ప్రశాంతంగా ఉండండి, మాట్లాడుకోండి, ఏం పర్లేదు. మన భాష ఇంకా మన నాయకులు అందరూ కూడా ఉంటారు. అందువలన నిన్న వేదిక పైన ఉన్నటువంటి పెద్దల వరుస నుంచి వస్తా. రాంబాబు గారు, మా మోహను, అలాగే రుక్మిణి, దసరు, లాలు గారు, శ్రీనివాస్, భాష, రమేష్, వీరబాబు, సంతు.